ప్రహ్లాద హిరణ్యకశిపు సంవాదం వింటున్నాం. అప్పటికి రెండుసార్లు పిలిపించాడు ప్రహ్లాదుణ్ణి గురుకులం నుంచి. ఎంతవరకు చదువుకున్నాడో, ఎంతవరకు అర్థమయ్యిందో, ఉత్సాహ ప్రభు మంత్రశక్తియుతమే ఉద్యోగంబు, ఈ ప్రయత్నంతో హిరణ్యకశిపుడు ప్రహ్లాదుని ప్రశ్నలు అడుగుతున్నాడు. మళ్ళీ మూడవసారి కూడా వెనక్కి రప్పించాడు. మళ్ళీ కొనసాగుతోంది వాళ్ళిద్దరి సంవాదం. ప్రహ్లాదుడు ఒకటే మాట చెప్పాడు, నీవు చెప్పిన శాస్త్రములన్నీ నేను చదివాను, సంపూర్ణంగా చదివాను. నా ఉద్దేశంలో ఈ శాస్త్రములన్నీ కూడా శిల్ప నైపుణం, ఎవడికి తోచింది వాడు వాడు చెప్పడం కోసమని చెప్పి ఒక చిత్ర విచిత్రమైన పద్ధతిలో సన్నివేశాలు చెప్పడమే తప్ప వీటికి అర్థము పరమార్థం అంటూ గొప్పగా ఏం లేదు. ఉన్నదొకటే అర్థము, ఏమిటి అంటే పరమాత్మని చేరుకోవడమే సాధనమైన చదువు ఏదుందో అదే నిజమైన చదువు. ఎంచేతంటే నువ్వంటున్నావు రాజనీతి శాస్త్రం నేర్చుకో, ఏదో ఫలానా నీతి శాస్త్రం నేర్చుకో, రాజకీయ సిద్ధాంతాలు వంటబట్టించుకో, ప్రభుశక్తియుత ప్రభుయుతము శక్తియుతము మంత్రయుతము అయ్యేలాగా పరిపాలనా విధానాలు నేర్చుకోమని చెప్తున్నావు. లోకంలో రాజ్యం కావాలని కోరుకోని వాడెవడయ్యా? అధికారం నాకొద్దని ఎవడైనా అంటాడా? అన్నవాడు కూడా ఏకాంతంలో నాకు అధికారం ఉంటే బాగుండు అనుకుంటాడు. అధికారం కోరని వాడెవడు లేడు, డబ్బు కోరని వాడెవడు లేడు. అబ్బెబ్బే నేను ఏమీ తీసుకోను అన్నవాడు కూడా ఇంకో రకంగా ధనాన్ని తీసుకుంటాడు. ధనం నా అభివాంఛతి కహ, ఎవడయ్యా డబ్బు వస్తుంటే మోకాలు అడ్డం పెట్టేవాడు? ఎవడు అధికారం వద్దనగలిగేవాడు? న చింతయతి కో రాజ్యం, రాజ్య పరిపాలన కోరుకోను అన్నవాడు ఎవడైనా ఉంటాడా? కానీ ఎవడికైనా రాజ్యాధికారం వచ్చిందన్నా, ఎవడికైనా ధనం ప్రాప్తించిందన్నా, తథాపి భావ్యం ఏతద్వై, వాళ్ళందరికీ కూడా వాళ్ళ వాళ్ళ పూర్వకర్మల అనుసరించి అలాంటి వాళ్ళందరికీ ఆ అధికారము లభిస్తుంది, ఆ సంపద లభిస్తుంది. 20 సంవత్సరాలు కష్టపడ్డా కీర్తి లేకపోవచ్చును. కేవలము అదృష్టం కలిసి వచ్చినట్టయితే కేవలము 2-3 సంవత్సరాల్లోనే అద్భుతమైన కీర్తి రావచ్చును. జీవితకాలమంతా కష్టపడినా కూడా ధనం సంపాదించుకోలేకపోవచ్చును. ఏమీ చెయ్యక్కర్లేదు, యాదృచ్ఛికంగా ఏదో ఒక చిన్న పని చేస్తే అఖండమైన సంపాదన రావచ్చును. దీనికి మనం పురాణాల్లో ఎన్నో కథలు చూచాం. పద్మపురాణంలో కూడా ఒక కథ ఉన్నది. అక్కడ వాళ్ళ తాతగారు బ్రహ్మాండమైన వీలునామా రాసిపోతే అది చదివితే ఎవడికి అర్థం కాలే. గంగా యమునల మధ్యన అపారమైన నిధి ఉంది అని రాసిపోయాడు. గంగా యమునల మధ్యకెళ్ళి నీళ్లు తోడుకోవడం ప్రారంభించారు మనవాళ్ళంతాను. ఎప్పటికీ దొరకలే. తరువాత చెప్పాడు ఆ తాతగారి స్నేహితుడొకడు, గంగా యమున అంటే నదులు కాదు, మీ ఇంటిలోనే ఉన్న పశువులలో ఒక ఎర్రని కాంతి కలిగిన పశువు గంగ, నల్లని రంగు కలిగింది యమున. ఆ రెండు ఆవుల కట్టుకొయ్యల మధ్యని తవ్వి చూడు, అఖండమైన నిధి లభిస్తుంది. అప్పటికి వాళ్ళు 30 సంవత్సరాలు 40 సంవత్సరాలు కష్టపడ్డా దొరకని నిధి 5 నిమిషాల్లో దొరికింది. ఇది ఎందుకు అంటే దైవకృతము, దేవుడిచ్చిన అదృష్టం చేత మాత్రమే. అంతేకాదు, నహి నహి రక్షతి డుకురుంకరణే అంటారు శంకరాచార్యుల వారు. నేనేదో ఇంత శాస్త్రము చదివాను, ఇంత నాకొచ్చు ఇంత నాకొచ్చు అన్నట్టయితే వాడికి ఏమీ లేకపోవచ్చును. దానికే ఒక మహా తర్క పండితుడి కథ చెప్తారు. ఇది బెంగాల్ ప్రాంతంలో జరిగిందని కొందరంటూ ఉంటారు. అంతటి తర్కశాస్త్ర విద్వాంసుడు కూడా జీవనోపాధి కోసం ఏం చేయాల్సి వచ్చింది? వంటవాడి దగ్గర సేవకుడిగా చేరాడు. ఒకప్పుడెప్పుడో అందరూ మాట్లాడుకుంటున్నారు, భోజనాలు చేస్తూ పండితులంతా కూడా తర్కశాస్త్ర విషయం మీద చర్చలు చేసుకుంటున్నారట. అక్కడేదో సూత్రం మీద ఇబ్బంది వచ్చింది వాళ్ళందరికీను. వస్తే ఈ వడ్డించేవాడు వెళ్ళి ఆ తర్కసూత్రాన్ని వివరించి ఇది అని చెప్పాడట. అప్పుడు తెలిసింది వాళ్ళకి, వాళ్ళు ఏ తర్కశాస్త్రం చదువుకోవడానికి ఏ గ్రంథాన్ని అయితే వాళ్ళు అధ్యయనం చేశారో ఆ గ్రంథ రచయిత ఈ వంటవాడి దగ్గర వడ్డించేవాడిగా ఉన్నాడని చెప్పి. ఏమైంది? కీర్తి ఏం జరుగుతుంది? ఈ రోజుని మనమంతా కూడా హనుమంతుడు చాలా గొప్పవాడని గొప్పగా కీర్తిస్తాం. కానీ హనుమంతుడు ఉన్న ఆ త్రేతాయుగంలో రావణాసురుడు ఏమన్నాడో తెలిస్తే గుండె బేజారెత్తిపోతుంది. తన సైన్యాధ్యక్షులతో చెప్తాడు, ఎవడయ్యా ఈ హనుమంతుడు, ఎక్కడా చూసిన పాపాన్ని పోలేదు, కిష్కింధ చాలాసార్లు వెళ్ళాను, మయా దృష్ట హరయ పూర్వం మైందశ్చ ద్వివిదశ్చ అందరి పేర్లు చెప్పాడు, కిష్కింధ చాలాసార్లు వెళ్ళాట, హనుమంతుడు మాత్రం ఎదురు పడలేదంటాడు. అంటే హనుమంతుడి కీర్తి ఎప్పుడు బయటపడింది? రామచంద్రస్వామికి సేవకుడిగా మారిన తర్వాత కదా. అంతవరకు ఉన్న కీర్తి అంతవరకు ఉంది. అంచేత ధనము కానీ కీర్తి కానీ అధికారము కానీ పూర్వజన్మ సుకృతము వల్లే తప్ప నీ ప్రయత్నం వల్ల కాదు. సర్వ ఏవ మహాభాగ మహత్వం ప్రతిసోద్యమ. గొప్పదనం కావాలని ప్రతివాడు ప్రయత్నిస్తాడు. అసలు వేదమే చెప్పింది, ఏనకేన ప్రకారేణ ప్రసిద్ధ పురుషో భవేత్ అంటుంది మనకి శృతి గ్రంథం. ఎలాగో అలాగా పేరు తెచ్చుకోరా. సమానానాం ఉత్తమ శ్లోకో అస్తు వేదం చెప్తోంది, ఆశీర్వదిస్తోంది.
నీ తోటి వాళ్ళందరిలోకి కూడా గొప్ప పేరు తెచ్చుకోవాలరా నువ్వు అని అంటోంది వేదము. నిజమే. మరి ఆ కీర్తి కోసం సంవత్సరాల తరబడి నువ్వు ప్రయత్నిస్తున్నావు, కీర్తి లభిస్తోందా? ప్రతి వాళ్ళు కూడా వీటి కోసం ఉద్యమాలు చేస్తుంటారు. ఉద్యమం అంటే ప్రయత్నం అని అర్థం. మాకిది కావాలని ప్రయత్నించడము. తథాపి పుంసాం భాగ్యాని నోద్యమా భూ విశేషత నోద్యమ భువి హేతవ. గుర్తుపెట్టుకో, భూలోకం లోపల ఈ లోకంలో ఏదైనా ఫలితము లభించింది అంటే నా ప్రయత్నం వల్ల లభించింది అని మాత్రము నీవు అనుకోకు. నీవు ప్రయత్నము చెయ్యకుండానూ లాభం కలిగి ఉండొచ్చును, నీవు ఎంత ప్రయత్నించినా దొరక్కపోవచ్చును. సుగ్రీవుడు ఏం ప్రయత్నించాడని రాజ్యం చేతికొచ్చింది? ధర్మరాజు ఏం ప్రయత్నం చేశాడని కొండలు బండలు రాళ్ళు ఉండేది కాస్త ఇంద్రప్రస్థమయ్యింది. అంచేత నేను ప్రయత్నించాను నాకు రాలేదని అనడానికి లేదు. ప్రయత్నం అన్నది మానవుడిగా ఉండగా నువ్వు ప్రయత్నం చేస్తావు. యత్నే కృతే అది నసిద్ధ్యతి కోత్ర దోష అని చెప్పి నీ ప్రయత్నం చేస్తే ఫలితం రాలేదు, తప్పేం లేదు. కానీ ప్రయత్నం వల్లనే పనులన్నీ అవుతాయన్న దానికి కూడా నమ్మకం లేదు. ప్రతివాడు గొప్పవాడు కావాలని ప్రయత్నించినా జరగదు కదా. కానీ ప్రయత్నం అన్నది ఒక జడమైన పదార్థము. భాగ్యములన్నవి గత జన్మల పుణ్య ఫలములు. జడానాం. ఇక తరువాత ప్రహ్లాదుడనే ప్రతి ఒక్క మాట కూడా హిరణ్యకశిపుడికి చెంపపెట్టే. ఎంచేతంటే పిల్లలు మాట్లాడుతుంటే దాంట్లో స్వచ్ఛత ఉంటుంది, నిర్భయత ఉంటుంది, దాంట్లో లౌక్యమేమీ ఉండదు. జడానాం అవివేకానాం అసూరాణామపి ప్రభో భాగ్యభోజ్యరాజ్యాన్ని సంతి అనీతిమతామపి. నీతి తప్పిన వాడికి కూడా భోగములు ఉండవచ్చును. చాలామంది అంటుంటారు, ఏమిటయ్యా వాడంత దుర్మార్గుడు కదా, వాడికి అన్ని భోగములు ఎందుకు, వీడింత సన్మార్గుడు కదా, ఇంత భేదవాడు ఎందుకు ఉండాలి? వీటికి కారణం మనం ఎవ్వళ్ళం కాదు. జడానాం, వాడు పరమ జడుడు, ఏమీ తెలియదు వాడికి, వాడికి తడుక్కుని అధికారం రావచ్చును, అవకాశం ఉన్నది, ఏం మాట్లాడడానికి లేదు. జడానాం అంటే ఏమీ చేతకాని స్తబ్దుడు. తాను ఏ రంగానికి అధిపతిగా ఉన్నాడో ఆ రంగమునకు ఆ విభాగమునకు సంబంధించిన ఏ విషయము కూడా వాడికి తెలియదు. ఎంచేతంటే ఎవళ్ళో పాపం క్రికెట్ ఆడుతున్నారట. ఆడుతుంటే ఒక ఆయన చూసి కోప్పడ్డాట పక్కవాడితోటి, అయ్యయ్యో 11 మంది 11 మంది 22 కలిసి ఒక్క బంతి కోసం తన్నుకు దస్తున్నారు, 10 బంతులు భారేయండి అన్నట్ట పాపం. అలాంటి వాడు మహానుభావుడు కావచ్చు, ఏం చేస్తాముట.
స్తబ్దుడు, జడుడైనవాడు. జడుడైన వాడికి కూడా అవకాశం ఉంటుంది, రాజ్యాధికారం రావచ్చు, ధనము రావచ్చును. జడానాం అవివేకానాం, వివేకము లేనివాడు, ఉచితము అనుచితము అని తెలియనివాడు. వివేకమంటే అర్థము ఆహార నియమమని చెప్పి, అంటే ఇది తినవచ్చు ఇది తినకూడదన్న నియమం లేనివాడు, అలాంటి వాడు ఉంటాడు. వివేకం ఉన్నట్టయితే దుర్యోధనుడు చేసే ప్రయత్నాలు వివేకం ఉండే చేశాడా? రావణాసురుడు అవివేకి, శాస్త్రము చదివాడు, ప్రయోజనం ఏముంది? వివేకం లేనిది వాడికి. అలాంటి అవివేకికి కూడా భోగం అనుభవించవచ్చును. అంచేత ఉచితానుచితములు తెలియని వాడు కూడా. ఎంచేతంటే ఒక మహాగాయకుడు ఎవరో పాపం మహారాజు గారి దగ్గరికి వెళ్ళి సన్మానం పొందుదామని వెళ్ళాట. చచ్చి చెడి గానం చేశాడు. సరే మెచ్చుకున్నాడో నొచ్చుకున్నాడో మనకు తెలియదు, కానీ సన్మానం చేద్దాం అనుకున్నట్ట. కానీ ఆ గాయకుడు పాడిన ఒక కీర్తనకి ఆనందపడి వెంటనే మంత్రిని పిలిచి వీణ్ణి వెంటనే మన పెరట్లో పాతి పెట్టండి అన్నట్ట. పాపం అదేమిటయ్యా అన్నాడు. మళ్ళీ ఇలాంటి గాయకుడు మళ్ళీ మనకి దొరకడు, ఇలాంటి గాయకులు వేల వేలుగా పుట్టాలి గనక వీణ్ణి పాతి పెడితే వీడు కాస్త ఒక చెట్టు అయ్యి ఆ చెట్టు నుంచి వచ్చే పళ్ళన్నీ కూడా విత్తనములయ్యి ఇలాంటి గాయకులు వస్తారు అన్నట్ట. వాడు కాస్తాను భయం వేసి వచ్చాడు ఆ గాయకుడు. అప్పుడు మంత్రి గారు కాస్త తెలివితేటలు ఉన్నాయి. అయ్యా, మిగిలిన విత్తనాలకి ఈ విత్తనాలకి తేడా ఉంటుంది. ఈ విత్తనం గనక భూమిలో పాతిపెట్టినట్టయితే అది ఊపిరి ఆడక మరణించినట్టయితే విత్తనము చచ్చిపోతే మొక్కే మొలవదు, బతికేనరా అనుకున్నాడు గాయకుడు. అవివేకి అయిన వాడు రాజు ఏం చెయ్యాల్సి ఉంటుంది? అక్కడితో వదిలిపెట్టాలా? అయితే వీడికి పుష్పకిరీటం తొడగండి అన్నట్ట. పాపం బట్టతల గాయకుల వారిది పుష్పకిరీటం నిలబట్టలేదు, నిలబడకపోతే మానే నెత్తిని మేక్కొట్టి పుష్పకిరీటం పెట్టండి అన్నట్ట. ఇదిగో ఇలాంటి అవివేకులు మహానుభావులు ఎందరెందరో మనకి చరిత్రలో కనిపిస్తారే. వాడికి రాజ్యాధికారం ఎలా వచ్చింది? వాడి పూర్వజన్మ సుకృతం. అవివేకానాం అశూరాణం, పరమ పిరికివాడు. యుద్ధం వచ్చిందంటే పారిపోతాడు, సమస్య వచ్చిందంటే వెనక్కి తిరిగిపోతాడు. అలాంటి వాడికి కూడా రాజ్యం రావచ్చును. అనుత్సాహి, ఉత్సాహము లేనివాడు, వీడికి కూడా సంపద కలుగుతుంది, ధనము కలుగుతుంది, అనుభవం కలుగుతుంది, అధికారము కలుగుతుంది. అంటే వాడు వివేకం లేనివాడు కావచ్చు, స్తబ్దుడు కావచ్చు, చదువుకోనివాడు కావచ్చును. అయినప్పటికీ వాడికి ధనం లభిస్తుంది, వాడికి కీర్తి లభిస్తుంది, వాడికి అధికారం లభిస్తుంది. చిట్ట చివరికి ఏమిటో తెలుసా? అనీతిమతాం, నీతి లేనివాడు. ఎంచేత నీతి లేకపోతే జాతి లేదు అనుకుంటూ ఉంటామే, కానీ ఒక్కసారి కన్నులు విప్పి ప్రపంచాన్ని చూసినట్టయితే నీతిమంతుడైన వాడు మహానుభావుడు. ఎక్కడో ఏదో ప్రమాదం జరిగితే వెంటనే నాది బాధ్యత అని వదిలిపెట్టిన మహానుభావుడు ఉన్నాడు మనకి లాల్ బహదూర్ శాస్త్రి గారు లాంటి వాళ్ళు.
ఆయన ఆ పని చేసి చెయ్యగానే సిటీ బస్ ఎక్కి ఇంటికి చేరుకున్నాడు. ఎంతమంది నిష్కల్మషమైన హృదయం కలిగిన వాళ్ళు ఉన్నారు, అద్భుతమైన అధికారాలు పొందిన వాళ్ళు వాళ్లే. కానీ వాళ్ళు మరణించే సమయానికి వాళ్ళకి సంస్కారాలు చేయడానికి 10 మంది కలవాల్సి వచ్చింది. అలాంటి నీతిమంతులైన ప్రజల్ని నడిపించేవాళ్ళు ఉన్నారు మన దగ్గర. కానీ అనీతిమతామపి, కానీ నీతి తప్పిన వాడికి కూడా ధనము రావచ్చు, అధికారం రావచ్చును. సరిగ్గా ఈ చెప్పిన లక్షణాలన్నీ కూడా హిరణ్యకశిపుడికి సరిపోతాయి. ఎందుకంటావా, జడుడు స్తబ్ధుడు. జడుడు అంటే వేదాభ్యాస జడ అని అంటారు. వేదాలన్నీ చదివాడు, చదివినా వాడి జ్ఞానం లేదు. హిరణ్యాక్షుడు మరణిస్తే వేదాంత బోధ చేశాడు. అయ్యే జీవుడు ఎక్కడివాడు ఎలాంటి వాడు అంటే వేదాంతం. మరి ఇలాంటి వాడే మరి విష్ణుమూర్తి మీద కక్ష ఎందుకు పెట్టుకున్నాడు, మహర్షుల మీద కక్ష ఎందుకు పెట్టుకున్నాడు అంటే వేదాంతం చెప్పాల్సి వస్తే ఎదుటివాడికి చెప్తావు, నువ్వు మాత్రం నీ పద్ధతిలో ఉంటావు. జడ అవివేకి. రెండవ లక్షణం ఏమిటి? కశ్యప ప్రజాపతి వంశంలో జన్మించిన వాడు ఎంతటి అవివేకి అంటే బ్రహ్మదేవుణ్ణి స్తోత్రం చేసి వరాలన్నీ అడిగి చివరికి ఏమన్నాడో తెలుసా? బ్రహ్మ, నీ వల్ల జన్మించిన వాటిలోంచి దేని చేత నేను పోకూడదు అన్నాడు. అంటే విష్ణుమూర్తి మీద కక్ష ఉంది తనకి. అంచేత అంటాడు బ్రహ్మ సృష్టిలోని దేని చేత పోకూడదు అన్నాడు. ఎలాగా బ్రహ్మ సృష్టిలోని వాడు విష్ణువా, విష్ణువు సృష్టిలోని వాడు బ్రహ్మదేవుడా? ఈ మాత్రం కూడా ఆలోచించలేదే. అంచేతే హనుమంతుడు కూడా రావణాసురుని అవివేకి అని చెప్పాల్సి వచ్చింది. ఎంచేతంటే గొప్ప వివేకం కలిగిన వాడిని అన్నావే, సీతాదేవిని ఎత్తుకురావడం కోసం ఇంత అవస్థపడ్డావే, ఆ ఎత్తుకొచ్చిన సీతాదేవి నీ వశంలో ఉంటుందో కాదో నువ్వు ఆలోచించుకోవలసిన స్థితి కూడా నీకు లేదే. అదే కాకుండా పెద్ద వాస్తుశాస్త్ర మర్మజ్ఞుడన్నావే, సీతాదేవిని పట్టుకొచ్చి ఈశాన్య దిశలో ఎత్తైన ప్రదేశంలో కూర్చోబెట్టావే. అంతేకాదు ఇలాంటివి ఎన్నో తప్పులు, శాస్త్రము నాకు వచ్చంటావు, అవివేకాన్ని ప్రదర్శిస్తావు నువ్వు, ఎంతటి మూర్ఖుడివిరా నువ్వు. అంచేత అవివేకి. మరి అశూరుడు, పోనీ శూరత్వం ఏమన్నా ఉందంటే వరబలంతో గెలిచాడు, పశుబలంతో గెలిచాడు. శూరుడు అంటే అర్థం ఏమిటి? తన బలప్రయోగం చెయ్యకుండా తన స్వరూపంతో 10 మందిని కూడా ఆకర్షించగలిగేలాంటి శక్తి కలిగి ఉండాలి అశూరుడు. అవినీతిపరుడు చూస్తున్నాం కదా దీంట్లోనూ. ఎంచేత కామధేను వచ్చి భగవంతుడికి దండం పెట్టింది నరసింహస్వామికి, నా దూడలు నా పశువులు నా శిశువులందరూ కూడా గడ్డి మేస్తూనే ఉన్నారు ప్రభు, ఆకలి మాత్రం తీరడం లేదు. ఈ ఆకలంతా హిరణ్యకశిపుడు పట్టుకుపోతున్నాడు. అలాగే పితృదేవతలు ఉన్నారు. పితృదేవతలంతా అంటారు మాకిచ్చే పిండ ప్రదానము జలముల ఫలం అంతా కూడా హిరణ్యకశిపుడు తీసేసుకున్నాడయ్యా, మేము నకనకలాడిపోతున్నాము. బలిచక్రవర్తి చేశాడు రాజ్యాన్ని. ఎప్పుడు ఏం చేశాడు? ఎవడి వాటా వాడికి ఇచ్చాడు. ఏ దేవతలకి వెళ్ళాలో ఆ దేవతలకన్నీ అప్పచెప్పాడు. అంతే జరిగిన పని. తాను మాత్రం అది ఆశించలే, అధికారం మాత్రం తన చేతిలో పెట్టుకున్నాడు. ఈ పద్ధతిలో అవినీతిపరుడు.
అంటే ఒక్కడి మర్చిపోయాడు వీడు. బంగారపు రాసులున్నా కానీ హిరణ్యకశిపుడు కదా, తిండి బంగారము, వస్త్రము బంగారము, శయనించే మంచము కూడా బంగారమే. కానీ ఇంత ఉన్నా, ఇన్ని లోకాలు పరిపాలించినా చివరికి మరణించిన తర్వాత ఎంత ప్రదేశం కావాల్సి వస్తుంది వీడికి? అది మరచిపోయాడు. అందుకని అంటాడు, ఇలాంటి వాళ్లకు కూడా ధనము లభించింది అంటే అదృష్టము. అంచేత నేను చెప్తాను ఒక్కటే మాట, ఒక సందేశం ఏమిటి అంటే ప్రయత్నించు, వద్దని అంటల్లా. ప్రయత్నించకపోయినా మంచి వస్తుంది, చెడు వస్తుంది. ఆ ప్రయత్నించేది మంచి కోసమే ప్రయత్నించు, పుణ్యము కోసమే ప్రయత్నించు. ప్రయత్నం వల్ల పనులు జరగవన్న మాట నిజమే, అయినప్పటికీ కూడా నువ్వు ప్రయత్నం చేస్తున్నావు, పుణ్యం కోసం ప్రయత్నించు. జీవించినంతకాలం ఏదో పని చెయ్యమని శాస్త్రం ఉంది, ఉపనిషత్తు చెప్పింది. కుర్వన్నేవేహ కర్మాణి జిజీవిషేత్ శతగుం సమాహ. 100 సంవత్సరాలన్నది అది ఏ దేశంలోనైనా, ఏ కాలంలోనైనా, ఏ యుగంలోనైనా 100 మాత్రము 100, దాంట్లో తేడా ఉంటుంది కాస్త పరిమితి లోపల, అంతే. అంచేత జీవనకాలం అన్నంత వరకు కూడా నీవు కర్మానుష్ఠానము చేసి తీరాలి. నాకింకా కర్మానుష్ఠానం అవసరం లేదు, శరీరాన్ని వదిలిపెడుతున్నాను అని అనడానికి వీల్లేదు. యతేత పుణ్యేషు ఇచ్చేత్ మహతీం శ్రియం యతితవ్యం సమత్వే చ నిర్వాణమపి చ ఇచ్ఛత. నాన్నా నాకు తెలిసింది ఒకటే ఒకటి, యతేత పుణ్యేషు ఇచ్చేత్ మహతీం శ్రియం. గొప్పదైన సంపద కోరుకునేవాడు పుణ్యాన్ని ప్రయత్నించాలి, పుణ్యం కోసం ప్రయత్నించాలి. మహతీ శ్రియం, గొప్పదైన శ్రేయస్సు అంటే అర్థమేమిటి? ఇక దాన్ని మించిన సంపద ఉండదు. దాని పేరు ఏమంటారు? విభూతి అంటారు. భూతి విభూతి అని చెప్పి మనకి లక్ష్మీ అష్టోత్తరంలో వస్తుంది. భూతి అంటే ఇహలోకంలో సంపద, విభూతి అంటే ఊర్ధ్వలోకంలోది. అంటే దానికోసం ప్రయత్నించాలి. యతితవ్యం సమత్వేచ నిర్వాణమపి ఇచ్ఛత. నాకు మోక్షం కావాలని కోరుకున్నా సరే నీవు సమత్వ బుద్ధితోటే పుణ్యం కోసం ప్రయత్నించాలి. పుణ్యము, సమత్వము, నిర్వాణము ఈ మూడు కూడా నీవు ప్రయత్నించాలి. పుణ్యము కోసం కానీ నిర్వాణం కోసం కానీ సమత్వం. పుణ్యకర్మలు చెయ్యాలి. నువ్వు పుణ్యకర్మలు ఎలా చేస్తావు? శరీరంతో చేస్తావు, వాక్కుతోటి చేస్తున్నావు, మనస్సుతోటి చేస్తున్నావు, ఆలోచనతోటి. అప్పుడు సమత్వం వస్తుంది నీకు. ఎంచేత బ్రహ్మమొక్కటే, పరబ్రహ్మమొక్కటే, పరమాత్మంతా కూడా వ్యాపించి ఉన్నాడనే సమత్వ బుద్ధి కలుగుతుంది. అప్పుడు నీకు తెలియకుండానే అప్రయత్నంగానే నిర్వాణం నీ సాధ్యమవుతుంది. చీకటి ఉంది అనగానే భయపడాల్సిన అవసరం లేదు, దీపాన్ని వెలిగించు. చుట్టూ ఉన్న చీకటిని తిట్టుకుంటూ కూర్చోవడం కన్నా చిన్న దీపాన్ని వెలిగించడం మిన్నా అని పెద్దలు చెప్తారే. అది ఎప్పుడైతే చేశావో ఆ కాంతి వస్తుంది, చీకటి తొలగిపోతుంది. ఒకదాని తర్వాత ఒకటి దొరుకుతాయి, ఇది నిర్వాణం లభిస్తుంది.
ఇదెల్లా వీలు పడుతుందంటావా? యోగాభ్యాసం కంటే చాలా తేలిక. నీవు చిన్న చిన్న పుణ్యకార్యాలు చేయడం మొదలుపెట్టు. అల్పారంభ క్షేమకర. చిన్న చిన్న పనులు మొదలుపెట్టుకుంటూ వెళ్ళు. వెళ్ళిందాకా ఉండి ఏం జరుగుతుంది? ఎప్పుడైతే నువ్వు చిన్న చిన్న పనులు చేస్తున్నావో క్రమంగా అది ఉత్తమ కార్యాలకి దారితీస్తుంది. ఉత్తమ కార్యాలకి దారితీసినప్పుడు శత్రుత్వ భావన తొలగిపోతుంది. శత్రుత్వ భావన తొలగింది అంటే అర్థం ఏమిటి? సమత్వ భావన వచ్చింది అని అర్థం అన్నమాట. ఎప్పుడైతే సమత్వం వచ్చిందో కుదురైన ఏదో పాత్ర నిలచినట్లు అంటాడు అన్నమాచార్యుల వారు. అంతే, దానివల్ల నిర్వాణం కలుగుతుంది. నిర్వాణం అంటే మోక్షం అన్నమాట, బంధములు తొలగించేది. ఈ పని నువ్వు చెయ్యి. అంచేత విష్ణువు యొక్క స్వరూపమే సకల ప్రపంచమని గుర్తుపెట్టుకో అంటాడు ప్రహ్లాదుడు హిరణ్యకశిపుడితోటి. ఇంకా కొనసాగిస్తాడు, ఇంకా ఏమంటాడు అన్నది మళ్ళీ జ్ఞాపకం చేసుకుందాం.